మనకు మొత్తం 12 రాశులైతే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. మన యొక్క రాశిని బట్టి మన వ్యక్తిగత జీవితం గురించి, ఆరోగ్యం గురించి, ఆర్థిక పరిస్థితి గురించి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం ఇలా ఏ విషయం గురించి అయినా సరే పూర్తిగా తెలుసుకోవచ్చని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ప్రత్యేకించి ధనుస్సు రాశి వారిలో దాగి ఉండే ప్రత్యేకమైన లక్షణాలతో పాటు వారి యొక్క అనుకూల తేదీలు, ప్రతికూల తేదీలు, అనుకూలమైన వారాలు, ప్రతికూలమైన వారాలు, అనుకూలమైన రంగుల గురించి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే ధనుస్సు రాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. వీరికి గురి కూడా ఎక్కువే. వీరు పైకి చూడడానికి సామాన్యంగా ఉన్న మనస్సు మాత్రం విడిచిపెట్టిన బాణంలా ఉంటుంది. వీరు సమాజంలో ఉన్నత స్థానాన్ని పొందుతారు. తమ శక్తియుక్తులను ఇతరుల కోసం వినియోగిస్తుంటారు. స్నేహితులంటే వీరికి ఇష్టం చాలా ఎక్కువ. వీరు అన్యాయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించలేరు. ఎంత వృద్ధి సాధించినా తృప్తి పొందరు. హంగు, ఆర్భాటం, పేరు ప్రఖ్యాతుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత కష్టమైన పనైనా నచ్చితే ప్రారంభిస్తారు, నచ్చకపోతే ప్రారంభించరు. వీరు చేసే పని ఎంత కష్టంగా ఉన్నా సరే అందులో వీరికి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటే ఆ పనిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. ఆ పనిలోనే ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అందులో తృప్తి లేకపోతే మధ్యలోనే వదిలేస్తారు. అందువల్ల వీరికి పర్మనెంట్గా స్నేహితులు ఎవరు ఉండరు. వీరి మాటల్లో స్పష్టత ఉంటుంది. కురుకుదనాన్ని విడిచిపెడితే మంచిది. బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, ఎగుమతి దిగుమతి మరియు న్యాయవాద, ఉపాధ్యాయ వృత్తి మొదలగునవి అనుకూలంగా ఉంటాయి. వీరికి చదువు పట్ల శ్రద్ధ కొంచెం ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. ఇక ధనుస్సు రాశి వారికి వివాహం తొందరగా అవుతుంది. ఒకవేళ తొందరగా అవ్వలేదంటే అది చాలా ఆలస్యంగా అవుతుందనే చెప్పాలి. వీరికి భార్య పిల్లల పట్ల ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి భార్య ఎల్లప్పుడూ వీరితోనే ఉంటుంది. వీరి కష్ట సమయాల్లో వీరితో పాటు పాలు పంచుకుంటుంది. వీరి యొక్క విజయానికి చాలా మట్టుకు వీరి భార్యే కారణం.
అలాగే స్త్రీ సంతానం కంటే పుత్ర సంతానం ఎక్కువగా ఉంటుంది. వీరి పిల్లలను కొంచెం అనారోగ్యం బాధిస్తుంది. ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే వీరికి కొంచెం టెన్షన్ ఎక్కువ. దానివల్ల నరాల వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరు ఏ పనినైనా టెన్షన్ పడకుండా కూల్గా, ప్రశాంతంగా, నిదానంగా చేస్తే ఈ వ్యాధుల బారి నుంచి తప్పించుకోవచ్చు. ఇంకా జలుబు, శ్వాసకోశ వ్యాధులు, కాలేయ వ్యాధులు వచ్చే అవకాశాలు కొంచెం లేకపోలేదు. అయితే సరైన వ్యాయామం చేసి సరైన ఆహార నియమాలు, నిబంధనలు పాటిస్తే వీరి ఆరోగ్యం ఎల్లప్పుడూ చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మామూలుగా మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం యందు జన్మించిన వారు ధనుర్రాశిలో జన్మించిన వారుగా గుర్తింపబడతారు. ఈ రాశిలో జన్మించిన వారు కూడా స్వతంత్రంగా భావాలు కలిగి అహంకారం కలవారుగా ఉంటారు. ఇతరుల మాటలు లక్ష్యం చేయక నిరాధారణతో ఉంటారు. అన్ని సమయాలలో వీరి మాట పైనుండవలనని వీరి కోరిక. ప్రజలు స్థితిగతులు ఎప్పటికప్పుడు తెలుసుకునే స్వభావం కలిగి ఉంటారు. రాజకీయ పరంగా మంచి పలుకుబడి ఉంటుంది. అలాగే పూర్వాచారాలయందు అభిమానం సంపాదించేవలనని వీరి కోరిక ఎక్కువగా ఉంటుంది. వేదాంత విద్యలను ఎక్కువగా అధిగమిస్తారు. శాస్త్రం అభివృద్ధికి కృషి చేస్తారు. ఎవరు ఏమనుకున్నా ముక్కుసూటిగా మాట్లాడే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరినైనా సమానంగా ఆదరించగలరు. దైవబలం ఎక్కువగా ఉంటుంది. అందుచేత తలచిన పనులు సానుకూలంగా పరిణమించును. వీరి ఊహలు సాధారణంగా నిజమవుతాయి. ఇతరులకు చక్కని ఉపాయాలు, సలహాలు అందివ్వగలరు. అందుచేత సంఘంలో గౌరవ మర్యాదలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి వీరికి. అయినా వీరికి మనశ్శాంతి తక్కువ. కుటుంబంలో ముఖ్యమగు బరువు బాధ్యతలు కలిగి ఉంటారు. కొంచెం కామం ఎక్కువగా ఉంటుంది. స్త్రీలతో తగాదాలు ఎక్కువగానే ఉంటాయి. రవి జనన సవమాధిపతిగా శుభుడు. అధికారం, ఉన్నత స్థానం, దానం, దైవభక్తి, అదృష్టం, ప్రభుత్వాదరణలు పొందవచ్చు. ఒకవేళ బలహీనుడై పాపిగా తండ్రి వలన క్లేశములు, స్థిరాస్తి నష్టం, దురదృష్ట పనులు ఎక్కువగా ప్రసాదిస్తాడు. ఇక ఈ రాశి వారి యొక్క అనుకూల తేదీల విషయానికి వస్తే 3, 9, 10, 12, 18, 19, 21, 27, 30.
ఈ రాశి వారు ఈ తేదీలలో ఏ పనిని చేసినా దిగ్విజయంగా ఎటువంటి ఆటంకం లేకుండా మంచి ఫలితాలు వచ్చేలా ఆ పని పూర్తవుతుంది. అలాగే ఈ రాశి వారి యొక్క ప్రతికూల తేదీలు 1, 7, 8, 13. ఈ తేదీలలో ఏ పనులు చేసినా వీరికి అంత లాభసాటిగా ఉండదు. ఆ పనులు అంతలా నెరవేరవు కూడా. ఇక ఈ రాశి వారికి అనుకూల దినాల విషయానికి వస్తే ఆదివారం, మంగళవారం, గురువారం. ఈ 3 రోజుల్లో వీరు ఏ పని మొదలుపెట్టినా తప్పకుండా విజయం వీరి చెంతనే ఉంటుందని చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారి యొక్క అనుకూల రంగుల విషయానికి వస్తే ఆరెంజ్, తేనె రంగు, బంగారు రంగు. వీరు ఏదైనా ముఖ్యమైన పని మీద కానీ ఎవరినైనా కలవడానికి వెళ్తున్నప్పుడు ఈ బట్టలు, ఈ రంగు గల బట్టలు వేసుకుంటే మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. సాధారణంగా ఈ రాశివారు కొంచెం కష్టపడితే జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం లేకపోలేదు. ఇక ధనుస్సు రాశి వారి యొక్క లక్షణాలు ఈ వీడియోలో నేను చెప్పిన విధంగానే ఉంటాయని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం.
దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.